Hi అండి, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజైతే ముందుగా అందరికీ హ్యాపీ దసరా అండి. ఈ దసరా మీ అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే దసరా కాబట్టి మా మేడం గారు అయితే గుడి దగ్గర సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు, మేము కూడా పోతున్నాము. అక్కడ ఎలా చేస్తున్నారు ఏంటో అని మొత్తం వీడియో అయితే తీస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేసేయండి మీరు కూడా మాతో పాటు. ఇంకా బయలుదేరేద్దాము, అందరూ వెళ్ళిపోయారు మాతో, మేమే లాస్ట్ అన్నమాట. ఇంకా మనం కూడా బయలు బయలుదేరేద్దాము పదండి. వెళ్ళిపోదాము. అందరూ వెళ్ళిపోయారు, మేమే లాస్ట్ అన్నమాట. ఇంకా నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మా వారైతే బాబుని ఎత్తుకున్నాడు, వీడియో వీడియో కూడా తీసుకున్నాడు. మీ బచ్చ కూడా ఎక్కి గుచ్చేసుకున్నాను. బాబు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి అసలు నిద్రపోలేదన్నమాట. ఇంకా ఈ హడావిడిలో స్నానాలు చేయడం దాంట్లోనే బిజీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయిపోయింది. బట్ బండిలో ఎక్కి కూర్చున్నా. ఇంకా వెళ్దాం పదండి. మా ఇష్టం చూసేసేయండి మీరు కూడా. అన్ని వీడియోస్ చూపిస్తానే ఉంటాను, కొత్త వాళ్ళు ఉంటారు కదా చూడండి వాళ్ళు, మీరు కూడా చూసేసేయండి నాతో పాటు.
ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామనండి. ఇంకా గుడి ముందే పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉందన్నమాట. చూడండి, దాంట్లో ఆడుకునే పిల్లలు ఆడుకునే మొత్తం ఉన్నాయి.
పరేష్.
మా బుడ్డోళ్ళు అందరు ఆగుతారా వాటిని చూసి? చూడండి ఎలా ఆడుతున్నాడో. అందరు పిల్లలు ఉన్నారనమాట, అందరితో ఆడుతున్నారు. ఇంకా పిల్లలు ఇంకా రాలేదు, ఇంకా ఈవినింగ్ నైట్ అయ్యే కొద్దీ ఇంకా పిల్లలు వస్తూనే ఉంటారు. ఆ వీడియో కూడా నేను పెడతాను, తప్పకుండా చూడండి. పిల్లలు ఇలా ఉంటే పూజకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కదా, పిల్లలు ప్రశాంతంగా ఆడుకుంటారు కదా. మా బుడ్డోడు చూడండి ఏం తిరుగుతున్నాడో. ఫస్ట్ టైం వీడు ఎలా ఎక్కడము.
దేవుణ్ణి
అయితే ఇంకా పల్లకీలో ఊరేగిస్తున్నారనమాట. మీరు కూడా చూసేసేయండి, చాలా చక్కగా ఉన్నాడు కదా దేవుడు, వెంకటేశ్వర స్వామియా.
ఇలా దసరా ఉత్సవాలు అయితే పది రోజులు చేశారు. మేమైతే లాస్ట్ రోజు అయితే వెళ్ళామన్నమాట. చాలా ఘనంగా చేశారు దసరా ఉత్సవాలు అయితే. మేము లాస్ట్ రోజు వెళ్ళినా కూడా అసలు ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా నాతో పాటు మీరు కూడా చూడాలి అని చెప్పి నేను ప్రతి ఒక్కటి వీడియో తీశాను. చూసేసేయండి స్కిప్ చేయకుండా.
నా కృష్ణ నీళ్ళు కావాలా? నేను ఏసి ఏసి పైకి లేపుతాను పైకి. ఇంకా ఎక్కువ చేయమంటావా? ఐదు కేజీలు ప్రోటీన్ తింటే చాలు.
क्या देखती है?
कहाँ देखती है ऊपर तू है? हाँ?
పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గుడిలోనే ప్రసాదాలు అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. ఇంకా అ- అన్ని రకాల ప్రసాదాలు కూడా పెడతారా అని చెప్పి నేను అనుకోలేదన్నమాట. అంటే ఒకటో రెండో పెడతారు, అన్ని రకాలు అసలు అంతమందికి పెట్టాలంటే మామూలు విషయం కాదు. కంచము అసలు ప్రసాదాలతో నిండిపోయింది ప్లేట్ మొత్తము. అన్- ప్రసాదాలు అయితే టేస్ట్ అద్దరిపోయింది, చాలా టేస్టీగా ఉన్నాయి ప్రసాదాలు. ఇంకా తినేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా పిల్లలు చూడండి, ఇందాక ఎంతమంది చూసారు, నలుగురు ముగ్గురు చూసుంటారు కదా. ఇక్కడ చూడండి పిల్లలు గ్యాంగ్ గ్యాంగ్ ఇక్కడే ఉందన్నమాట. ప్రతి ఒక్కరు పిల్లలు ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళ మమ్మీస్ అందరూ పూజ దగ్గర ఉన్నారు. ఇంకా మేము బయలుదేరేసామన్నమాట అందరం. నైట్ అయిపోయింది అప్పటికే, నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మా వెంటనే అన్ని బండ్లు ఒకటే వెనక వచ్చేస్తాయి. ఇక సిగ్నల్ వేసుకుంటా మా వెనక మా బండ్లు అన్నీ వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.